విజయవాడలో మరో ఫ్లైఓవర్ నిర్మించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. NH-65 విస్తరణలో భాగంగా 5 కిలోమీటర్ల మేర ఫ్లైఓవర్ నిర్మాణానికి డిపిఆర్ సిద్ధమవుతోంది. గొల్లపూడి కనకదుర్గ వారధి మధ్య ఈ నిర్మాణం రానుంది. ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేస్తే ప్రస్తుత రహదారిని సర్వీస్ రోడ్డుగా మారుస్తారు. అయితే ఈ ప్రతిపాదనపై స్థానికులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఫ్లైఓవర్ బదులు 6 వరుసల రోడ్డుగా విస్తరించాలని కొందరు కోరుతున్నారు.
వస్తే బాగానే ఉంటుందండి. ఫ్లైఓవర్ వస్తే బాగానే ఉంటుంది. మరి అది వాళ్ళు ఎప్పుడు చేస్తారు? ఇప్పుడైనా ట్రాఫిక్ కూడా ఫుల్గా ఆగిపోతుంది. ఏది ఈ సింగిల్ రోడ్లు అయినా. ఇదివరకు రోడ్లు బాగానే ట్రాఫిక్ పెరిగిపోయింది. కానీ ఇప్పుడు మరి ఫ్లైఓవర్ అయితే పైన పై పోతాయి కాబట్టి ఇది కింద రూట్ బాగానే ఉంటుంది నాకు తెలిసి అది.
ఇప్పుడు ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాలంటే ఎంత టైం పడుతుంది మీకు?
ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ ఉంది కదా, విజయవాడ అంటే 20 నిమిషాలు వెళ్ళిపోతామండి. ఇంకా ఫ్లైఓవర్ అయితే ఇంకా 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు నేను అనుకుంటున్నాను. అది ట్రాఫిక్ ఉండదుగా అది.
విజయవాడ
ట్రాఫిక్ అయితే ఇదివరకు బాగానే ఉండేదండి. ఇప్పుడు జనాభా పెరిగారు. మరి దాని వలన ఇంటికి ఒక 5 బళ్ళు ఉంటున్నాయి. ట్రాఫిక్ బాగానే ఉంటుంది. అది ఫ్లైఓవర్ వేసిన తర్వాత పర్లేదు, బాగానే ఉంది. ఇంకా పెరుగుతుంది. ఇంకో ఫ్లైఓవర్ అన్నారు కదా బాబు గారు, దాని మూలాన మొత్తం బాగానే ఉండిద్ది. ఆయన ఏది చేసినా ముందు జాగ్రత్తగా ఆలోచించి చేస్తారు. ఏదే నష్టం పోయేలా ఎవరు చేయరు. ఈయన ముందు జాగ్రత్త చేసి చేస్తాడు కాబట్టి నమ్మకం ఉంది, ట్రాఫిక్ తగ్గిద్దని బాధలు. అది
ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది మీకు ఇప్పుడైతే?
ఇప్పుడు ప్రజెంట్ అయితే టైం పడుతుందండి బాగానే. అంటే ఎంత టైం అని మాకు బండి ఉంది కాబట్టి మేము చెప్పలేము. ఆటో డ్రైవర్లు వాళ్ళైతే చెప్పగలరు. ఆటో డ్రైవర్లు అయితే చెప్పగలరు. మరి మా వెహికల్ ఉంది కాబట్టి అటో గటో వెళ్తున్నాం. మళ్ళీ ఆటో ఎక్కి వెళ్ళేవాళ్ళు, బస్సులు వెళ్ళేవాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అది
సో ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తే బాగుంటుందంటారు.
చాలా చాలా అందుబాటులోకి వచ్చిందండి. అందరికి మంచిగా జరిగిద్దండి. చాలా తొందరగా వెళ్ళొచ్చు విజయవాడ. వేరే వాళ్ళు పనులకు వెళ్ళే వాళ్ళు కూడా తొందరగా వెళ్ళొచ్చు, పనులు చేసుకోవచ్చు. ఇప్పుడు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఎంతని చేస్తారు వాళ్ళు కూడా. అగో చూడండి, ఎండలో నుంచొని చేస్తూనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు తప్పించుకొని అటు వెళ్తున్నారు, ఇటు వెళ్తున్నారు, వేరే బండి తగిలి మమ్మల్ని పడేస్తున్నారు, వాళ్ళు పడుతున్నారు.
ఫ్లైఓవర్ అనేది అనవసరం ఇక్కడ. మా గొల్లపూడి వరకు సర్వీస్ రోడ్డు వేయాలి, అంతవరకు. అది మెయిన్ 6 వే చాలు, మెయిన్ చాలు. సర్వీస్ రోడ్డే ఇవ్వాలి గొల్లపూడి వరకు, గొల్లపూడి ఎంట్రన్స్ వరకు. ఎంట్రన్స్ అంటే అదే దర్గా దాటిన కాడి నుంచి, దర్గా టర్నింగ్ ఉంది కదా, ఆ టర్నింగ్ వరకు ఇస్తే చాలు. ఇక అవతల ఎటాక అవసరం లేదు, ఎటాక అవతల అవకాశం లేదు అక్కడ వేయడానికి. అంతవరకు మాత్రం సర్వీస్ రోడ్డు ఇస్తే మంచి బాగుంటుంది. అది
అంటే చాలా దుకాణాలని తొలగించాల్సి ఉంటుంది. అందుకే ఓపెన్ ఫ్లైఓవర్ వేస్తున్నారు అంటున్నారు.
అది కాదు, ఇక్కడ తగ్గదు, ఇక్కడ అంత సైడ్ లేదు. ఆల్రెడీ కొంత ల్యాండ్ ఉంది ఇక్కడ సైడు, కొంత ల్యాండ్ ఉంది, కొంత గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. అది ఇక్కడ అంత సైడ్ లేదు, గొల్లపూడి వరకు మాత్రం అంత సైడ్ లేదు. గొల్లపూడి దాటిన కానించి మాత్రం ఉంది. అది అది ఏముంది ఇప్పుడు ఆ గొల్లపూడి హై స్కూల్ దగ్గర ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ ఇది రోడ్డు స్ట్రైట్ ఖాయం చేస్తే ఉంది, హై స్కూల్లోకి వెళ్ళిపోవచ్చు. మరి అక్కడి నుంచి అది అలా అలా వెళ్ళిపోవచ్చు. కొన్ని కొన్ని ఏరియాల్లో కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోద్ది.
గొల్లపూడి నుంచి విజయవాడ కనకదుర్గ గుడి దాటాలంటే తీవ్రమైన ఇబ్బందులు పడేవాళ్ళు. హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కానీ, చుట్టుపక్కల నుంచి గ్రామాల నుంచి వెళ్ళేవాళ్ళు కానీ, లేదు విజయవాడ ఆఫీసుల్లో పనిచేసుకునేవాళ్ళు కానీ తీవ్రంగా ఇబ్బందులు పడేవాళ్ళు. 2014-19 మధ్య నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా కనకదుర్గ వారధి బెజవాడ ట్రాఫిక్కి విజయవాడ వెళ్ళటానికి ట్రాఫిక్కి చాలా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడకుండా చాలా సులభంగా విజయవాడ వెళ్ళటానికి మార్గం సుగమమైంది. తర్వాత కాలక్రమేణా ట్రాఫిక్ పెరగటం, ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ ఉండా కానీ, ఈ దసరా ఉత్సవాలు కానీ, ఏదన్నా పండగలు జరిగినప్పుడు కానీ, దుర్గగుడి దగ్గర నుంచి కింద నుంచి వెళ్ళిపోవటానికి పర్మిషన్ లేకపోవటం కానీ, విజయవాడ వెళ్ళాలంటే ట్రాఫిక్ చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మళ్ళీ గత 5 ఏళ్లలో ఏదైతే ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి అనే పదానికి గాలికి వదిలేసి సంక్షేమాన్ని ఓన్లీ అప్పులు చేసి సంక్షేమానికి అతని పరిపాలన ఓన్లీ సంక్షేమం వరకే పరిమితమైంది. అభివృద్ధికి నోచుకొని రాష్ట్రానికి ఈ ఏదైతే విజయవాడకి మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు కొత్తగా మళ్ళీ గొల్లపూడి నుంచి ఫ్లైఓవర్ నిర్మాణానికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేయటం జరిగిందో, ఈ ప్రాంతంలో ట్రాఫిక్ కష్టాలు ఇప్పుడు ఈ ఏదైనా జరిగినప్పుడు అర్ధగంట నుంచి ముప్పావు గంట వరకు ఏదైతే దుర్గమ్మ ఫ్లైఓవర్ దాటాలంటే అర్ధగంట 45 నిమిషాలు పడుతుంది. దానికి ఒక 5-10 నిమిషాల్లో మనం విజయవాడ వెళ్ళిపోయే మార్గం సుగమం అవుతుంది. ఈ ట్రాఫిక్ అంతా కూడా జనాలు ఇబ్బంది పడకుండా ఆఫీసులకు వెళ్ళాలన్నా, ఏ ఇతరత్ర పనులు హాస్పిటల్స్కి వెళ్ళాలన్నా, ఏ విధంగా అయినా సరే ట్రాఫిక్లో చిక్కుకోవటం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఉంటాయి. వీటన్నిటికీ కూడా ఈ ఫ్లైఓవర్ కనుక కంప్లీట్ అయితే బాగుంటుంది. ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఇది కూడా కంప్లీట్ చేసిద్దని, అప్పుడు దుర్గమ్మ ఫ్లైఓవర్ ఎలా కంప్లీట్ చేసిందో ఇది కూడా ఈ ప్రభుత్వం పూర్తి చేసిద్దని ఈ ప్రాంతవాసులు మొత్తం కూడా గట్టిగా ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో ఉండారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.